మేమైతే ఈరోజు కరీంనగర్కు 15 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఎలగందుల ఫోర్టు దగ్గరున్న నాగన్న బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అసలు నేను ఎలగందుల ఫోర్టుకు ఒకసారి వెళ్ళినా కానీ ఈ నాగన్న బావి గురించి అయితే నాకు తెలియదు. ఈ నాగన్న బావి గురించి అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసినా, నాకైతే భలే అనిపించింది. ఒకప్పటి పురాతన కాలం నాటి కట్టడాలు అవి చూస్తే నాకైతే భలే అనిపిస్తుంది. నాకు అవిటి గురించి చూసినా విన్నా కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. అందుకే ఖచ్చితంగా చూడాలి ఈ నాగన్న బావి ఎట్లుంటది, ఏంటిది అక్కడ అసలు చరిత్ర ఏంటిది అనేది మనమైతే అక్కడికి వెళ్ళి అయితే తెలుసుకుందాం.
అక్కడ కనబడుతుంది చూడు, అదే ఎలగందుల కిలా.
మరి ఇక ఇట్లా ఉన్నాయి చూడు రెండు, అవేంటి?
అది చార్మినార్.
800 కిలో కాడ చార్మినార్ వచ్చిందా?
అంటే అట్లా కట్టిర్రు అన్నట్టు అవి.
మనం పోయేది గోల్కొండ రూట్లో పోతాను, అట్లా చార్మినార్ వస్తుంది.
గోల్కొండ ఏ దేశ భాషనో ఇది.
నేనైతే ఒకసారి వచ్చిన.
మేము ఒక్కసారి కూడా చూడలే. నువ్వు చూసినావా అనిల్?
నేను చూసిన ఫోన్లో.
ఫోన్లో నేను అన్ని చూసిన, ఫోన్లో అమెరికా కూడా చూసిన.
నేను కూడా చూసా.
ఉంటారా? ఓకే.
ఇంతకు ముందు చెప్పినా కదా నాగన్న బావి అని, అది ఇదే. మేము వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. మన ఎలగందుల ఫోర్ట్ నుండి కొంచెం దూరం వస్తే ఇది ఉంటది. అసలు ఇక్కడ దాకా వచ్చేదాకా తెలియదు ఇది బావి అని. ఇగో ఇక్కడికి వచ్చినాక మొత్తం చెట్లు ఉన్నాయి, అసలు బావి ఏది అని ఫస్ట్ అది అనుకున్నాం కానీ అది బావి కాదు, మరి అది ఏంటిదో కూడా తెలియదు.
అదనుకున్నాం
ఇక్కడికి వచ్చినాక ఇగో ఇదంతా చూసేసరికి భలే అనిపించింది. ఒకసారి మీరు కూడా చూసారు పారి.
స్టెప్స్ ఉన్నాయి, లోపలికి పోవచ్చు
కదా. ఒక సైడ్ అయితే మొత్తం వాటర్ బాటిల్స్, చెత్త చెదారం అంతా ఆగమాగం చేసిర్రు చూడుర్రి. ఇగో ఒక సైడ్ చూసుకున్నట్లయితే మొత్తం కొంచెం నీట్ ఉంది కానీ వాటర్ మాత్రం బ్లాక్ ఉన్నాయి.
నేనేమనుకున్నా అంటే మనకు టెంపుల్స్ లలో ఇట్లా శెలిమలు కోనేరులాగా కావచ్చు అని అనుకున్నా కానీ కొంచెం వెరైటీ ఉంది, డిఫరెంట్ ఉంది.
అది కోనేరు, అవును.
ఈ బావి అయితే వందల సంవత్సరాల క్రితం కాకతీయులు కట్టించిర్రట. దీన్నే నాగన్న బావి అని పిలుస్తారట. ఇందులోనైతే నీళ్లు ఇప్పటికీ వ్యవసాయానికి వాడుకుంటున్నారు. ఈ బావిని చూసినంతసేపు అయితే నాకు భలే అనిపించింది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన బావి చెక్కు చెదరకుండా ఇప్పటికీ అట్లనే ఉందంటే అసలు ఆశ్చర్యపోవాల్సిందే కదా. చూడండి ఎంత టెక్నిక్ తోని కడితే ఇంత మంచిగా ఉంటది బావి. ఇది మొత్తం మెట్ల బావి అన్నట్టు ఒక 3 అంతస్తుల లోతు ఉంటదట. ఇప్పుడు మొన్న వర్షాల కారణంగా మొత్తం నిండిపోయింది. ఇంకా ఈ బావి గురించి చెప్పాలంటే పూర్వకాలంలో రాజులైతే ఇక్కడ నిధులు దాచిపెట్టిరని కూడా చెప్తున్నారు. ఆ గుప్త నిధులను తీసుకుపోవడానికైతే ఇప్పటి కాలంలోనైతే చాలా మంది రాత్రి వచ్చి మొత్తం తవ్వకాలు అయితే జరిపిర్రు. ఆ తవ్వకాలు జరిపిన ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే స్తంభాలకైతే దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ కూడా ఉన్నాయి. అందులోనైతే ఏం లేదు. మా వాళ్ళకైతే పాము కుబుసం కూడా కనిపించింది చూడుర్రి. ఇక్కడ చాలా పాములే ఉన్నట్టున్నాయి. చూడ్డానికైతే మంచిగా అనిపించింది కానీ ఒక్కలత్తే మాత్రం కొంచెం భయంగానే ఉంటది. ఈ బావికైతే మంచిగా మెట్ల మార్గం కూడా ఉంది చూడుర్రి. ఇదేనండి ఆ మెట్ల మార్గం. ఇందులో నుంచి మనం పైకి వెళ్ళొచ్చు. ఆ నుంచి మనం కిందికి వచ్చి ఈ బావిని అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ మాకు తెలియక వేరే దగ్గర నుండి అయితే మేము వెళ్ళినాం. ఈ బావి పక్కనే 4 స్తంభాల మండపం కూడా ఉంది. చూసుకున్నట్లయితే మండపంలో మనకు నాగబంధనం కూడా కనిపిస్తుంది చూడుర్రి. ఈ నాగబంధనం అయితే ఇక్కడ ఎందుకు ఉంది అంటే ఒకప్పుడు రాజులు దాచిపెట్టిన నిధులకు కావలిగానైతే ఈ నాగబంధనం ఉంది అని ఇక్కడి ఊరి వాళ్ళైతే చెప్తున్నారు.
ఫస్ట్ నాగబంధనం వేసి తర్వాత పైన వేసిర్రు.
ఇప్పుడు అందులో నీకు పాము కనిపిస్తుందా చూడు, మధ్యలో పడిగే అది
మంచిగా చూడు, ఎక్కడ తోకుంది, ఎక్కడ పడి ఉంది.
ఓ దేవుడా, పల్లి ఉన్నది ఉన్నది.
లాస్ట్ కు తోక చూసినా?
ఆ
నువ్వు అది ఉత్తదే డిజైన్ అనుకున్నావుగా, అదంతా.
అదంతా ఒక్కటేనా పాము?
అదంతా ఒక్కటే పాము.
ఎవరైనా ఎలగందుల ఫోర్టుకు వస్తే ఖచ్చితంగా ఈ నాగన్న బావిని కూడా చూడండి. ఎందుకంటే ఇది మనం ఖచ్చితంగా చూడవలసిన ప్లేసే. ఈ నాగన్న బావి అయితే ఎలగందుల ఫోర్టుకు దగ్గరనే ఉంటది. అక్కడ ఎవ్వరిని అడిగినా కానీ చెప్తారు. ఎవరన్నా ఈ బావిని చూసిన వాళ్ళు అయితే కింద కమెంట్ చేయండి. ఇక మేమైతే అక్కడ నుంచి వెళ్ళంగానే ఈ ఊర్లో కూడా మన సబ్స్క్రైబర్లు ఉన్నారని తెలిసింది. వాళ్ళైతే వచ్చి మాతోనైతే ఫొటోస్ కూడా దిగిర్రు. ఇగో వాళ్ళేనండి ఈ తమ్ముళ్ళు. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తారట. ఇక మేమైతే అక్కడ నుంచి రిటర్న్ అయినాం. అక్కడ నుంచి రిటర్న్ కాగా కరీంనగర్లో కొన్ని డిఫరెంట్ గణపతులు ఉన్నాయని తెలిసింది. అక్కడికి వెళ్ళి గణపతులను చూసి ఇంటికి వెళ్దామని అనుకున్నాం. ఫస్ట్ అయితే మేము ఒక గణపతి దగ్గరికి అయితే వెళ్ళినాం. గణపతి అయితే గుర్రాల పైన స్వారీ చేస్తూ కనిపిస్తున్నాడు. చాలా బాగుంది కదా. చెప్పాలంటే వీడియోలో చూసేదానికంటే ఇంకా లైవ్లో చూస్తే చాలా బాగుంది.
మేమైతే కరీంనగర్ లో ఉన్న గణపతులను చూడడానికి అయితే వచ్చినాం. ఫస్ట్ వచ్చేసి మన ఎక్కడ చూసినాం,
ఫస్ట్ అక్కడ గుర్రాలు ఉన్నాయి కదా, వినాయకుడు అయితే హైలైట్ ఉన్నాడు. నేను నిజంగా గుర్రాలు అనుకున్నా, అంటే దగ్గర నుండి చూసేసరికి నిజమే కావచ్చు అనిపించింది, అంత మంచిగా ఉంది.
మంచిగా అనిపించింది ఆ లైట్ ఎఫెక్ట్, గుర్రాలు మొత్తం గుర్రాల మీద అంటే సారీ చేసినట్టు ఉన్నది అక్కడనైతే.
స్వారీ చేసినట్టు
అక్కడ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మన ఫ్లైట్ లో గణేషుని చూడడానికి వచ్చినాం. ఇక ఎట్లుంటదో చూడాలి లోపలికి పోయి. నాకైతే మస్తు ఎగ్జైటింగ్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఇట్లా ఇలాంటి థీమ్ తో గణపతిని చూస్తున్నాం.
ఫస్ట్ టైం.
ఓకే పోదాం పారి. ఎన్న నుంచో రమ్యను ఫ్లైట్ ఎక్కియాలన్న కల ఇయ్యాలనైతే తీరపోతుంది. బస్ కూడా తీసుకున్నాం.
నాకు భయం అవుతుంది.
మనకైతే ఫ్లైట్ టైం అవుతుంది, వెళ్దాంపా.
నిజంగా ఫ్లైట్ ఎక్కి అంటే ఎక్కియలేదు కానీ ఇది లేదు పెద్ద ఎక్కితపా ఎక్కితపా అంటుంది.
అయ్యో ఏదో ఒక ఫ్లైట్ ఎక్కిత్తన్నా కదా, ఇంకా గణేశుడు ఉన్న ఫ్లైట్ ఎక్కిత్తాను ఇవాళ నేను.
ఏదో మనుషులు పక్కకున్నట్టే అనిపిస్తుంది ఇట్లా నిల్చుంటే. ఫ్లైట్ జర్నీ ఎట్లుంది?
చాలా బాగుంది. సీట్ బెల్ట్ పెట్టుకున్నావా?
ఈ చైర్కు సీట్ బెల్ట్ ఇయ్యలే,
చైర్ కాదు, తిని సీట్ అనాలి.
ఏసీ ఉంటే
25 రూపీస్కి నిన్ను ఫ్లైట్ మెట్లు కూడా ఎక్కనియరు.
ఎక్కనియరు వాళ్ళు.
ఏసీ ఉంటే బాగుండు.
నీకు ఏసీ కావన్నా వినాయకుని చూసేందుకు వచ్చినవా?
ఏసీ కావాలా నీకు?
ఏ బాబు సీట్ బెల్ట్ పెట్టుకో, కింద పడుతుంది.
ఈ సీటుకు సీట్ బెల్ట్ ఇయ్యలేదు.
ఎట్లుంది బావా
బాగుంది.
బాగుందా?
ఫ్లైట్ మీ
నే
సేమ్
ఎక్స్పీరియన్స్ చెప్పండి.
మొన్న నుంచి బతిమలాడతాను తీసుకురా తీసుకురా అని, ఇక నేనే ఏదో పాపం అని తీసుకొచ్చిన.
చాలా రోజులు అయితే ఫ్లైట్ ఎక్కగా ఇక, అందుకే ఒకసారి పోయేద్దామని.
మంచిగా ఉంది.
నిమజ్జనం పైన ఉంటుంది, ఈడుండదు.
అంటే మన రేపు పూజ చేసే దేవుడు ఒక కాడు ఉన్నాడు, ఇది చూపెట్టడానికి మంచిగా ప్లాన్ చేసిర్రు అన్నట్టు కదా, మంచిగా ఉంది. హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్.
మొత్తానికైతే ఫ్లైట్ లో వినాయకుడిని చూసేసినాం. ఇప్పుడు వచ్చేసి మేము రాధాకృష్ణ వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాం. అంటే కృష్ణుని గెటప్ లో ఉంటాడట వినాయకుడు. అక్కడికి కూడా పోదాం, ఆ దేవుడు ఎట్లుంటాడు మరి చూసేద్దాం.
నిజంగా మేము కరెక్ట్ టైంకి వెళ్ళినాం కావచ్చు అనిపించింది. ఆ నైట్ టైంలోనైతే ఆ లైట్ ఎఫెక్ట్కు రాధాకృష్ణ గెటప్లో ఉన్న గణపతి అయితే చాలా బాగా కనిపించిండు, మస్తు అనిపించింది.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఒక గుహలో ఉన్న వినాయకుడిని చూడడానికి అయితే వచ్చేసినాం. ఫస్ట్ మనకు స్టార్టింగ్లోనే ఆదియోగి స్టాచ్యూ అయితే కనిపిస్తది. పక్కనే మనకు వినాయకుడు ఆవు దగ్గర పాలు తాగుతున్నట్టు అది కూడా కనిపిస్తది. ఎంత బాగుందో చూడ్డానికైతే చాలా మంది వస్తున్నారు చూడ్డానికి. ఇప్పుడు మనం వినాయకుడిని చూడాలంటే ఈ గుహలోంచే వెళ్ళాలి. చూడండి, దేవుని దర్శనానికైతే చాలా మంది పబ్లిక్ వస్తున్నారు. చెప్పాలంటే మేము అక్కడ దాకా వెళ్ళలేకపోయినాం. ఎందుకంటే ఆ రోజే మేము పోయిన రోజే బండి సంజయ్ సార్ కూడా వచ్చిండు. ఇక అంతమంది ఉన్నారు కదా అని మేము ముందు దాకా వెళ్ళలేకపోయినాం. ఇక్కడ నుంచే దేవుని దర్శనం అయితే చేసుకున్నాం. చూడుర్రి, వినాయకుడు అయితే మనకు శివుని అవతారంలో కనిపిస్తున్నాడు. చూడ్డానికైతే చాలా బాగున్నది. కరీంనగర్లోనైతే ఇంకా చాలా అవతారాలతోని వినాయకులు అయితే ఉన్నాయి, కానీ ఇంకా మాకు టైం లేదు చూడ్డానికి. అందుకే మేమైతే కొన్ని మాత్రమే చూపించగలిగినాం. ఇదండి ఇవాళటి వీడియో. నాకైతే ఇలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక పురాతన కాలం నాటి బావిని చూసిన, అట్లనే కొన్ని అవతారాలతోనున్న వినాయకుడిని చూసిన. ఈ వీడియో అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్తోనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.